రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి విషయంలో పురందేశ్వరికి షాక్ తగిలిందని చెప్పాలి. ముందు నుంచి ఆర్ఎస్ఎస్ సంబంధించిన వ్యక్తి, బీజేపీ లైన్లో ఉన్న వ్యక్తి మాధవ్కి ఇచ్చారు. అయితే మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా పైన వాళ్ళకి ప్రభుత్వం 240 సీట్లతోనే ఉంది బీజేపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు మద్దతుతోనే బీజేపీ ప్రభుత్వం కూడా నిలబడాల్సిన అవసరం ఉంది కనుక బాబు చెప్పినట్టు వింటారు బీజేపీ వాళ్ళు అనే ఒక వాదన నడుస్తుంది. కానీ వాళ్ళు ఏమాత్రం కూడా మొదటి నుంచి తమ లైన్లోనే నడుస్తున్నారు. ఉదాహరణకి ఇప్పుడు మన నర్సాపురంలో ఎన్నికల ముందు త్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారికి టికెట్ ఇప్పిద్దాం అనుకున్నారు, ఆయన కూడా ప్రయత్నించారు. కానీ ముందు నుంచి పార్టీకి సేవ చేసిన శ్రీనివాస్ వర్మకే ఇచ్చారు. తర్వాత పురంధేశ్వరికి మా కేంద్ర మంత్రి పదవి ఇస్తారేమో అనుకున్నారు, కేంద్ర మంత్రి పదవి కూడా శ్రీనివాస్ వర్మకే ఇచ్చారు. తర్వాత రాజ్యసభ విషయంలోకి వచ్చేవరకే అన్నామలైకి ఇద్దాం అనుకున్నారు, కానీ అది తీవ్రంగా వ్యతిరేకించారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అన్నామలై ఈ రాష్ట్రంలో వచ్చేసారంటే ఆయన వాయిస్ చాలా బలంగా ఉంటుంది, చంద్రబాబు కూడా దాన్ని తట్టుకునే పరిస్థితి ఉండదు కనుక దాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం వల్ల ఆయన పక్కన పెట్టారు. మరీ అంత అభ్యంతరకరమైన విషయం ఎందుకు లేని. కానీ పార్టీ లైన్లో ఉన్న పాకా సత్యనారాయణ గారికి ఆ సీట్ ఇచ్చారు. తర్వాత ఎమ్మెల్సీ సీట్ వచ్చేసరికి సోమవీర్రాజుకి ఆగమేఘాల మీద ఇచ్చి వీళ్ళందరూ ఎంత అభ్యంతరాలు పెట్టినా కూడా ఫ్లైట్లు బుక్ చేసి స్పెషల్ ఫ్లైట్లు తీసుకొచ్చి నామినేషన్ వేయించారు. సో ఈ రకంగా బీజేపీ పార్టీ రాష్ట్రంలో పెద్దగా ఉనికిలో లేనప్పటికీ కూడా తన లైన్లోనే ముందుకు వెళుతుంది. చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి కేంద్రంలో ప్రభుత్వం నడుపుతున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు అక్కడ చక్రం తిప్పడం కానీ పూర్తిగా ఆయన చెప్పిన స్థాయిలో వ్యవహారాలు జరగడం కానీ లేదు. పైపెచ్చు ఈయన లోకేష్ని ముఖ్యమంత్రిగా చేయడానికి కూడా ప్రధానమంత్రి గారి ఆశీస్సులు తీసుకోవాల్సి వస్తుంది. ప్రధానమంత్రి గారిని ఈయన ఆకాశానికి ఎత్తుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితులు అలా ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ అధ్యక్ష పదవి ఈమెకి ఇవ్వటం మంచిది పురంధేశ్వరికి, తద్వారా రెండు పార్టీల మధ్య ఒక సమన్వయకర్తలాగా ఉంటుందని చెప్పి ఆశించి ఆమెకి ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు సజెస్ట్ చేశారు. కానీ బీజేపీ మాత్రం అలాంటి దాన్ని పట్టించుకోలేదు. మాధవ్ ముందు నుంచి ఆర్ఎస్ఎస్ వ్యక్తి, తెలుగు బీజేపీ పార్టీ లైన్లో ఉన్న వ్యక్తి, అతనికి ఇచ్చారు. ఇది పురంధేశ్వరికి షాకే. అయితే పురంధేశ్వరిని తిరిగి ఏమైనా అకామిడేట్ చేస్తారా అంటే ఆమె ఫ్యూచర్లో ఆమె పార్టీ లైన్లో ఉండేదాన్ని బట్టి, ఆమె శ్రమ పార్టీకి అంకితం అయ్యే పరిస్థితిని బట్టి మాత్రమే ఉంటుంది.